నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్లీ ఈరోజు కొంచెం ఎర్లీగా బాక్స్ చేయాలి మా హస్బెండ్ కోసం అని చెప్పి నేనైతే 6 o'clockకే లేచిన. ఎర్లీగా లేవడం వల్ల పనులను ఇంత ప్రశాంతంగా చేసుకోవచ్చా అనిపించింది. ఎందుకంటే అంత టెన్షన్ హడావుడి లేకుండా అయితే చాలా సింపుల్గా ఈజీగా అయితే వర్క్ చేసుకోగలిగిన. అసలు మార్నింగ్ అయితే ఫుల్ చల్లగా ఉంది క్లైమేట్ కూడా. బయట ఊడుస్తుంటే కూడా ఫుల్ చలి పెట్టింది. ఇందాక చూపించిన కదా స్టార్టింగ్లో, అది అలా ఉందన్నట్టు మా ఇంటి దగ్గర క్లైమేట్ ఆ టైంకి. అలాగే నేను ఈ వీడియోలో టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలి అంటే మన వర్క్స్ అన్నీ అనుకున్న టైంలో ఎలా కంప్లీట్ చేసుకోవాలి చాలా సింపుల్గా అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఏం లేదండి, నేనైతే లేవగానే ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టుకున్నాను. డైరెక్ట్ అన్నం వండకుండా, వండేటప్పుడు బియ్యం కడగకుండా ముందే కడిగి పెట్టుకుని ఆ తర్వాత బయట ఊడ్చి చల్లి తర్వాత ముగ్గేసిన. ఆ తర్వాత నేను రైస్ అనేది స్టవ్ మీద పెట్టుకున్నా. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి బియ్యం నానుతాయి కదా, అన్నం కూడా మంచిగా ఉడుకుతుంది. సో అదొక టిప్ అనుకోవచ్చు. నేనైతే ముగ్గుని చాక్పీస్తోనే వేస్తాను, ఎందుకంటే మా ఇంటి ముందు అలా బండలు ఉన్నాయి కదా, దానివల్ల ముగ్గుతో వేయడం అనేది రాదు. సో చాక్పీస్తో, అది కూడా తడిపేయడం వల్ల ఎక్కువసేపు ఉంటుంది. చాక్పీస్ని తడిపి వేస్తుంటాను. సో కొంచెం అదంతా తూడ్చాను కాబట్టి ఇంకా తడిగానే ఉంది కాబట్టి మీకు ముగ్గు అనేది కనిపించట్లేదు. తర్వాత కూడా నేను ఒక వీడియో తీసాను, అది కూడా చూపిస్తాను వీడియోలో. నాకైతే పెద్ద పెద్ద ముగ్గులు రావండి, ఏదో చిన్నగా సింపుల్గా వస్తాయి, అవే వేస్తుంటా. ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు కుంకుమ పసుపుతో అలా కలర్స్ లాగా వేయడం అంటే నాకు చాలా ఇష్టం, అదే చేస్తుంటా. ఇంకోటి ఇక్కడ ఇప్పుడే వంట స్టార్ట్ చేస్తున్నా. మీలో ఎంతమందికి ఉంది ఈ అలవాటు, అంటే పొద్దు పొద్దున్నే వంట స్టార్ట్ చేసేటప్పుడు స్టవ్కి మొక్కుతారు? నేనైతే మొక్కుతానండి. నాకు అదైతే మా అమ్మని చూసి అలవాటు అయింది. మా అమ్మ అలానే చేస్తుండేది ఎర్లీ మార్నింగ్ అయితే. అలా అన్నం స్టవ్ మీద పెట్టి మరో పక్క నేనైతే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. అంటే సోఫాలు క్లీన్ చేసుకోవడము, అలాగే ఇల్లు కూడా ఊడుస్తున్నాను. ఆ టైంలోపు అన్నం కూడా ఉడికిపోతుంది. ఇల్లు ఉడిచేలోపు బయట అయితే కొంచెం లైటింగ్ వచ్చేసిందండి, అందుకని నేను ముగ్గు కూడా చూపిస్తున్నాను. అది నేను ఈరోజు చేసిన ముగ్గు. అలాగే ఈరోజు నేనైతే వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను బాక్స్ కొన్నట్టు. ఇక్కడ నేనైతే వంకాయలు అయితే కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేస్తున్నా, ఎందుకంటే అలా వేయడం వల్ల కట్ చేసిన ముక్కలు అనేవి కలర్ చేంజ్ అవ్వవు. ఇది ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళ కోసం, కొత్తగా వంట చేస్తున్న వాళ్ళ కోసం ఇది ఒక చిన్న టిప్ అన్నట్టు.
నేనైతే వీడియో తీసేటప్పుడు అయితే మాట్లాడనండి, కాకపోతే వీడియో అయిపోయాక వాయిస్ ఓవర్ ఇస్తా. ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మా బాబు కూడా నాతో పాటు <laughs> వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు, ఎందుకంటే పక్కనే ఉన్నాడు, అస్సలు నిద్రపోవట్లేడు. రైస్ అయితే ఉడికిందండి, కాబట్టి నేనైతే బాక్స్ కోసం సపరేట్గా చల్లార పెడుతున్నాను ఒక ప్లేట్లోకి తీసి. ఎందుకంటే బాక్స్లో అలానే పెట్టేస్తే రైస్ ఖరాబ్ అవుతుంది అని చెప్పి మా హస్బెండ్ అంటున్నాడని చెప్పాను కదా, అందుకన్నట్టు నేను సపరేట్గా ఫస్ట్ చల్లార పెడుతున్నాను. ఇంకో పక్క తాగడానికి వేడి నీళ్ళ కోసం వాటర్ అయితే స్టవ్ మీద పెట్టాను. వాటర్ అనేవి వేడయ్యాక నేనైతే అలా ఫ్లాస్క్లోకి తీసుకుంటున్నా, ఎందుకంటే దేవాకి కోల్డ్ అయిందండి, కొంచెం హాట్ వాటర్ తాగితే కొంచెం బెటర్ ఉంటుంది కదా అని చెప్పి ఫ్లాస్క్లో పోస్తున్నాను. ఆ తర్వాత ఇంకో పక్క నేనైతే పాలు వేడి చేస్తున్నాను. ఈ పాలు మరగగానే కొన్ని అయితే నేను అది సపరేట్ చేస్తాను, ఎందుకంటే దేవాకి తాగుతాడని చెప్పి. తర్వాత మిగతా పాలలో టీ పొడి వేసి టీ చేస్తుంటా అన్నట్టు. ఇంకా క్లైమేట్ అంతా కూల్ ఉందని చెప్పినా కదా, అందుకన్నట్టు నేనైతే ఈరోజు అల్లం టీ చేసిన. మీకు కూడా ఇన్ కేస్ కోల్డ్ అలా ఏమన్నా ఉంది అంటే అల్లం టీలో కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోండి, చాలా అంటే చాలా బెటర్ ఫీల్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే టేస్ట్ కూడా బాగుంటుంది.
కర్రీ విషయానికి వస్తే టమాటా వంకాయ మగ్గగానే దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా కారం వేసి నేనైతే కర్రీ సపరేట్ చేస్తానండి. ఎందుకంటే దేవ ఎక్కువ కారం ఉంటే తినడు కాబట్టి దేవ కోసం కొంచెం సపరేట్ చేస్తాను. తర్వాత మాకెంత స్పైసీ కావాలనే దాన్ని బట్టి కారం యాడ్ చేసుకుంటాం. ఇన్కేస్ మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంటే రెండు రెండు కూరలు చేయడం కంటే ఇలా చేయడం టైం సేవ్ అవుతుంటుంది అన్నట్టు. అంతే అండి, కర్రీ కూడా అయిపోయాక నేనైతే ఇందాక చల్లారబెట్టుకున్న అన్నం ఉంది కదా, అదే నేను బాక్స్లో తీసుకుంటున్నాను. అన్నం చల్లారిపోయింది కాబట్టి బాక్స్ పెడుతున్నాను. అంతే అండి, అలా టైం మేనేజ్ చేసుకుంటూ 2 అవర్స్లో నా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel and thank you for watching my videos.